ఓల్డ్ సిటీలో ఉండే ఒక నాయకుడు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో మేము చూపిస్తామంటే అది తప్పు పట్టకూడదంటే ఎట్లా అది మతం ఉన్మాదమా ఏం మాట్లాడుతున్నారు మీరు బతుకమ్మ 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 అని చెప్పి బతుకమ్మ పాటని మీరు వెటకారం చేసి ఓల్డ్ సిటీ నాయకుడు మాట్లాడితే దాన్ని డిఫెండ్ చేసుకోవటం హిందూ అహంకారం అంటే నేను ఏం చెప్పండి నేను అంటే అల్లాకు ఒక న్యాయం మహమ్మద్కి ఒక న్యాయం అమ్మవారికి ఇంకో న్యాయమా అలా కుదరదు బాబు ఈ ధర్మం అందరికీ సమాన అవకాశం ఇచ్చింది సనాతన ధర్మం ఉండబట్టే సనాతన ధర్మం ఉండబట్టే విజయనగర సాం రాజులు మస్జిద్ కట్టించారు సనాతన ధర్మం కాబట్టే బంగ్లాదేశ్ ని హిందువుల రక్తంతో తడిపి కి విముక్తి కలిగించారు ఈ చరిత్ర తెలుసుకుంటే కదా రా దేశ విభజన జరిగింది మీరు ఎంతమందికి తెలుసు దేశ విభజన కష్టాలు మీరు సినిమాలు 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 నరుస్తారు అక్కడ తాగిపోయారు మీరు నేను అక్కడ తాగల నేను అమితాబ్కి ఫ్యాన్ని నేను చిరంజీవి గారికి ఫ్యాన్ని కానీ దేశానికి అంతకంటే పెద్ద ఫ్యాన్ నేను అంటే మీరు మనందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసు ఫస్ట్ లా మినిస్టర్ ఆఫ్ భారత్ ఎక్కడికి వెళ్ళినా ఆయనకి వంద అడుగులో ఏ తెలంగాణకి వెళ్ళినా ఆంధ్రాకి వెళ్ళినా అడుగులు ఇంకా పైన విగ్రహం పెట్టి మనం ఆరాధిస్తాం మీకు ఎవరికైనా తెలుసా అంటే సనాతన ధర్మాన్ని తిడుతా తిడతా ఉంటారు మీకు ఎవరికైనా తెలుసా పాకి పాకిస్తాన్ ఫస్ట్ లా మినిస్టర్ దళిత కమ్యూనిటీకి చెందిన జోగేంద్రనాథ్ మండల్ ఆయన పేరు ఎప్పుడైనా విన్నారా ఎంతమంది వినుంటారు ఆయన ఏ పరిస్థితిలో చచ్చిపోయారో తెలుసా ఆయన నేను భారతదేశాన్ని నమ్మను పాకిస్తాన్ని నమ్ముతాను అంటే అంబేద్కర్ గారితో చాలా చాలామంది వద్దని చెప్పినా కానీ ఆయన పాకిస్తాన్కి వెళ్ళిపోయి దాన్ని బంగ్లాదేశ్లో చాలా హిందూ జిల్లాలు కలిపేసి ఆయన దళిత కులాల నుంచి వచ్చిన వ్యక్తి అందరూ ఆయన మాటలు నమ్మి ఆయన సమాజం హిందువులందరూ ఉండికిపోతే రాష్ట్ర దేశ విభజన తర్వాత జరిగిన గొడవల్లో దాదాపు ఆయన కుటుంబంలో బంధువులందరినీ ఊచకోత కోసం చంపేశారు పాకిస్తాన్ లా మినిస్టర్గా వెళ్ళిన వ్యక్తి భారతదేశానికి తిరిగి కాన్ తీసుకుడుగా వచ్చి చనిపోయారు ఆయన అంటే ఏం చెప్తున్నది ఇది పది పన్నెండు శాతం ఉండే హిందువులు పాకిస్తాన్లో పది పన్నెండు శాతం ఉండే హిందువులు ఉండే పాకిస్తాన్ లో బలూచిస్తాన్ లో అంతమంది ఉండే హిందువులు ఈ రోజున ఒక్క శాతం రెండు శాతం పడిపోయారు బంగ్లాదేశ్ దేశ్ గొడవల నుంచి హిందువులు పారిపోతున్నారు మన దేశంలో అలా జరిగిందా ఎంత మర్యాద ఇస్తాం ఇస్లాంకి నా దగ్గర ఉండే వ్యక్తులను అడగండి ఇస్లాం పాటించే నా దగ్గర ఉండే నా సన్నిహితులను అడగండి ఇది పవన్ కళ్యాణ్ గొప్పతనం కాదు సనాతన ధర్మం నాకు నేర్పింది ఇది నువ్వు రాముణ్ణి ఆరాధించు అల్లాని గౌరవించు అల్లాని ద్వేషించమని మాకు సనాతన ధర్మం చెప్పలా ఇది ఇది చెప్పాలి అర్థం చేసుకోవాలి ఈ సూడో సెక్యులరిస్టులు కుహార సెక్యులర్ వాదులు నేను ఒకసారి వైజాగ్ లో పంతొమ్మిదిలో ఒక సీనియర్ నాయకుల్ని అడిగాను నేనేమడిగానంటే సెక్యులరిజం వాట్ ఇస్ ద ట్రూ మీనింగ్ ఆఫ్ సెక్యులరిజం అని అలా అలా మాట వచ్చి నేనేమడిగానంటే మీరు ఒక హిందువు తప్పు చేస్తే ఖండించండి ఒక ముస్లిం పట్ల ద్రోహం చేస్తే ఖండించండి శిక్షించండి అలాగే ఒక ముస్లిం ఒక హిందువుల్ని ద్వేషించినా దాడి చేసినా శిక్షించండి ఇద్దరికి శిక్ష ఒకటే అలా కాకుండా వీళ్ళనంటే ఓట్లు పోతాయి వీళ్ళంటే ఓట్లు పోవని ఓట్లు రాజకీయం చేస్తేనే కదా ఈ రోజున ఇంత హైందవం హైందవం భగవా భగవాన్ ఎందుకు ఉందంటే దీనివల్లే బికాజ్ ఆఫ్ సూడో సెక్యులరిస్ ఈ రోజున ఇది జరుగుతుందంటే బికాస్ ఆఫ్ యూ సూడో సెక్యులరిస్ బికాస్ ఆఫ్ యూ మీరే కనుక సెక్యులరిజం ఇఫ్ యూ హ్ అప్లైడ్ ఇన్ ద ట్రూ స్పిరిట్ దెర్ ఉడ్ ఆర్ నో నీడ్ చేంజెస్ వట్ ఆఫ్ దేట్ టుడే మీరు చేశారు తప్పులు ఆ రోజు నేను అడిగా ఓల్డ్ సిటీలో పతబస్తీ హైదరాబాద్ లో మీరు పదిహేను నిమిషాలు మీరు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో చూపిస్తామంటే నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు హిందూ అంటే దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు పొద్దున్న లేస్తే నేను హనీఫు అబ్దుల్ మొత్తం రహీం వాళ్ళతోనే ఉంటాను నేను కానీ నేను వాళ్ళతో ఉన్నాను కదా అని చెప్పి నాకు బాధ రాదని మీరు అనుకోకండి తప్పది ఒక గలతే భయ్యా తప్పది వస్తుంది బాధ నేను ఎవరిని నిందించట్లా తిరుపతి కల్తీ లడ్డు చేస్తే నేను ముస్లింలు నిందించలా క్రిస్టియన్లు నిందించలా నేను నిందించింది దోషుల్ని పట్టుకోమని చివరికి ఏం తేలారు వాళ్ళందరూ హిందువులే కదా నేను మాట్లాడుతుంది ఇది దిస్ ఇస్ సెక్యులరిజం ఇఫ్ దెర్ ఇస్ ట్రూ సెక్యులరిజం అన్న నాయకులందరికీ చెప్తున్నాను మీ అందరికీ చెప్తున్నాను ట్రూ సెక్యులరిజం షుడ్ బి అప్లైడ్ ఇన్ ద ట్రూ స్పిరిట్ నాట్ ఫర్ డ్యామ్ కన్వీనియంట్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ డోంట్ డోంట్ జనసేన ఇస్ నాట్ ఫర్ ఇట్ ఒక తప్పుని తప్పుగానే చెప్తాం చెప్తాను అంటే నేను ఎందుకు చెప్తున్నాను మీకు మాట అంటే నారాజు గాకురమ్మ అన్నయ్య నజీర్ అన్నయ్య ముద్దుల కన్నయ్య మన రోజు మనకుంది అన్నయ్య అన్నామంటే డ్యాన్సులు చేశా మీ సరదా కోసం వన్ మినిట్లో డప్పులతో దీంతో డ్యాన్సులు చేసే అది మీ సరదా కోసం కానీ నా కోసం ఆ లిరిక్ రాసుకున్నా దేనికి రాశాను గుజరాత్లో ఆ మారణ హోమం జరిగితే దానికి చాలామంది ముస్లింలు చనిపోతే బాధతోటి నా హృదయం స్పందించి మాస్టార్జీ అని ఒక ప్రజా చేత నేను రాయించాను పాట దాన్ని ఖండించినప్పుడు నేనేమనేది ఏంటంటే అంటే నేను అంత నిష్పక్షపాతంగా ఉంటాను నేననేది ఏంటంటే గోద్రా మారణ హోమం జరిగినప్పుడు ఖండించాలి ఖండింపబడాలి దెర్ ఇస్ నో సెకండ్ థాట్ అబౌట్ ఇట్ కానీ అసలు ఎందుకు జరిగింది అని ఆలోచిస్తే కరసేవక్సు రామ భజన చేసుకుంటూ ట్రైన్లోకి వెళ్తే ఒక ట్రైన్ ని తగలబెట్టేశారు మరి దాని గురించి కూడా మాట్లాడాలి కదా ఇది తప్పు ఇది కూడా తప్పే అలా ఉండకుండా ఉండాల్సింది బాధే నాకు ఆ రోజు నేను సినిమాలో ఉన్నా కాబట్టి నారాజు గాక్రాని పెట్టా అదే కనుక అలాంటి సంఘటన నుండి ఏం చేయాలి మనం అలాంటి తప్పులు జరిగితే మొదటి తప్పు చేసిన వాడినే వెతికి వెతికి పట్టుకొని జ్యూస్ లాగా సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ ఎలాగా సౌత్ అమెరికాకి వెళ్ళినా ఎలా పట్టుకొని శిక్షించారో ముస్సాద్ అట్లాగా తప్పు ఎవడు చేయని నిండి ఐదర్ ఇస్ అ హిందూ ఆర్ ఎ ముస్లిం ఎవరైతే మొదటి తప్పు చేశారో వాళ్ళను కనుక శిక్షిస్తే పర్యవసానమై ఉండవు ఇది చాలా బలంగా ఆలోచించాలి అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ప్రతి ఒక్కరూ చాలా క్షుణ్ణంగా వినాలి ఎందుకంటే భవిష్యత్తులో మీకు ఇవే పోరాటాలు మీరు ఎమ్మెల్యేలు అయిపోయాం మంత్రులు అయిపోయాం అందరికీ కార్పొరేషన్ పదవులు వచ్చేసినాయి అంటే కాదు ఇప్పుడు మనం వేసింది తొలి అడుగు మటుకే నేను భారతదేశం కోసం చనిపోవడానికి సంసిద్ధంగా ఉన్నాను గుర్తుపెట్టుకోండి ఎందుకంటే నా నా ఇంటెన్సిటీ చాలా వైల్డ్గా ఉన్నాం అదే మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో దక్షిణాదిని అంటారు అన్ని దేశ భాషలే కదా మన తమిళనాడులో తమిళ హిందీ రాకూడదు హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే అప్పుడు తమిళ సినిమాలని హిందీలో ఒక డబ్బు చేయకండి డబ్బులేమో హిందీ నుంచి కావాలి ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి బీహార్ నుంచి డబ్బులు కావాలి ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా ఇవన్నీ మారాలి కదా అందుకని భాషల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు అంటే మనం ముఖ్యంగా హిందువులందరికీ నేను చెప్తా ఉన్నా మీరు ముస్లింలను చూసి మీరు నేర్చుకోండి పవిత్ర రంజాన్ మాసం పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష వహిస్తున్న నా ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు సంస్కృతాన్ని తిడతారు గుళ్ళల్లో సంస్కృతాలు మంత్రాలు చదవకూడదు అంటారు ముస్లిమ్స్ ఆ మాట అంటున్నారా అరబ్లో అరబిక్లోనే కదా ఇద్దరు హిందూ ముస్లిం ఐదరు మా ఆంధ్రప్రదేశ్లో ముస్లిం కావచ్చు తెలంగాణలో ఉన్న ముస్లిం కావచ్చు తమిళనాడులో ఉన్న ముస్లిం కావచ్చు అరబిక్లోనే కదా మంత్రాలు చదువుతారు ప్రార్థిస్తారు హిందూ ధర్మంలో సంస్కృతంలో చేస్తారు దానికి ఏంటి సమస్య తమిళంలో చదవాలా తెలుగులో చదవాలా కన్నడంలో చదవాలా ఆ విధి విధానాలు ఉన్నాయి వదిలేసేయండి వాటిని వాటి జోలికి వెళ్ళకుండా కష్టాలని వాటిని పట్టించుకోండి